గ్రామాలు దేశానికి పట్టుకొమ్మలు. ఎప్పుడైతే గ్రామాలు అభివృద్ధి చెందుతాయో దేశం అభివృద్ధి చెందుతుంది. పట్టణాలకు దిట్టుగా నిజంగా గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయా? పట్టణాల అభివృద్ధికి ప్రభుత్వాలు ఎలా అయితే ఫండ్ కేటాయిస్తాయో గ్రామాలకు కూడా అదే విధంగా నిధులు కేటాయించాలని ఒక గ్రామం నుండి వచ్చిన వ్యక్తిగా గ్రామాల్లోని ప్రజలు, అక్కడ ఉన్న సర్పంచులు, నాయకులు పడుతున్న బాధలు తెలిసిన ఒక రాజకీయ నాయకుడిగా అధికార పార్టీలో ఉన్న ప్రభుత్వాన్ని ప్రతి ఎమ్మెల్యేకు గ్రామాల అభివృద్ధి కోసమని ప్రతి సంవత్సరం ఇరవై ఐదు కోట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తూ గ్రామ స్వరాజ్యమే తమ ధ్యేయమంటున్న బ్యూరోక్రాట్, ఒక ఉద్యమకారుడు, ఇంటలెక్చువల్ యెన్నం శ్రీనివాస్ రెడ్డి. అయితే ఆయన ఎప్పుడైతే ఆయన అధికార పార్టీలో ఉండి కూడా ప్రతి ఎమ్మెల్యేకు గ్రామాభివృద్ధి కోసం ఇరవై ఐదు కోట్లు కేటాయించాలన్నప్పుడు చాలామంది స్వపక్షంలో విపక్షమని, అధికార పార్టీలో ఉన్నప్పటికీ ఒక ధిక్కార ధ్వని, అంటే పార్టీ పైన ఈయన ఒక ధిక్కార స్వరం వినిపిస్తున్నారని ఎంతోమంది అయినప్పటికీ ఆయన లక్ష్యం గ్రామాలు అభివృద్ధి చెందాలని. ఎప్పుడైతే నిజంగా గ్రామాలు అభివృద్ధి చెందుతాయో రాష్ట్రం, దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. అప్పుడు ఆయన ఏ పార్టీలో అయితే ఉన్నారో ఆ పార్టీకి కానీ నాయకులకు కానీ సీఎం కానీ ఒక పేరు వస్తుంది. సో తన లక్ష్యం గ్రామాభివృద్ధి, అంతేకాని పార్టీని లేకపోతే ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే డిమాండ్లు నేనేం చేయడం లేదని ఆయన అంటున్నారు. గ్రామాభివృద్ధి కోసం ప్రతి ఎమ్మెల్యేకు ప్రతి సంవత్సరం ఇరవై ఐదు కోట్లు కేటాయించాలని ఎప్పుడైతే మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఒక ప్రతిపాదన, ఒక డిమాండ్ తీసుకొచ్చారో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఆయన డిమాండ్తో ఏకీభవిస్తున్నారు, ఆయన డిమాండ్కు మద్దతు పలుకుతున్నారు. ఎందుకంటే ఆయన మహబూబ్నగర్ జిల్లా వరకు ఉన్న ఎమ్మెల్యేలకు లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు కాదు, పార్టీలకు అతీతంగా నూట పంతొమ్మిది నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి గ్రామాభివృద్ధి కోసమని ప్రతి సంవత్సరం అధికారులతో సంబంధం లేకుండా ఇరవై ఐదు కోట్లు కేటాయించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఆయన డిమాండ్తో గ్రామాలలో సర్పంచులు ఏకీభవిస్తున్నారా, మద్దతు తెలుపుతున్నారా? ఒకసారి వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు ఎండి ముక్రంజా, దివిటిపల్లి మాజీ ఉప సర్పంచ్. ఇంతకుముందు లేటెస్ట్గా మా భార్య సర్పంచ్. మేము దివిటిపల్లి గ్రామంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకొని రెండుసార్లు సర్పంచ్, ఒకసారి ఉప సర్పంచ్గా నెగ్గడం జరిగింది. ప్రస్తుతము విషయం ఏంటంటే మన ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఒక పాయింట్ని రేజ్ చేశారు. ఏమంటే ప్రభుత్వము ఎమ్మెల్యేలకు సరైన నిధులు ఇవ్వక ఈ గ్రామాలకు వెళ్ళినప్పుడు ప్రజలు ఏమన్నా సంక్షేమ కార్యక్రమాల గురించి అడిగితే, డెవలప్మెంట్ విషయంలో అడిగితే ఏం చేయలేని పరిస్థితి ఉంది. మాకు లక్ష రెండు లక్షలకు కూడా ఒక ఎమ్మెల్యేగా ఉండి కూడా వాళ్ళకి హామీ ఇవ్వలేకపోతున్నాం. లక్ష రెండు లక్షల పనులు కూడా మేము చేయలేకపోతున్నాము. ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఊర్లలో ఉంది. మేము గెలిచి లాభం ఏంది? ప్రజలు ఎన్నుకొని మమ్మల్ని గెలిపించి ఏదో ఆశలు పెట్టుకుంటే ఆశలను మేము నెరవేరకుండా మా చోతి ఏం లేకుండా చేస్తే ఏముంటుంది? ప్రభుత్వాలు ప్రతి సంవత్సరము బడ్జెట్ అని కేటాయించుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వాలు లక్షల కోట్లు బడ్జెట్ పెడతారు. ఏ రంగంలో చూసినా వేల వేల కోట్లు అంటారు. ఆ బడ్జెట్ చూడనికి మాత్రము పేపర్ల చూడనికి ఎన్ని వేల కోట్ల అని అనుకుంటుంటాం. కానీ మా వరకు వచ్చేటాళ్ళకు ఎమ్మెల్యేలు బడ్జెట్ ప్రవేశపెట్టి బడ్జెట్ని ఆమోదించే అధికారం ఎమ్మెల్యేలకే ఉంటుంది. కానీ ఆ ఎమ్మెల్యే ఆ బడ్జెట్లోకి వెళ్ళి పది రూపాయలు ఖర్చు పెట్టి సొంతంగా చేయడానికే మాత్రం అధికారం లేకపోతుంది. ఇవన్నీ చూసుకుంటూ ఆయన పాపము సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు చూసి అన్ని అవగాహన చూసుకొని ఊర్లలో పోతే ఏమేమి ఉంటాయి ఏం కథ అని ఒక ఒకటి వచ్చిన తర్వాత కార్యకర్తల నుంచి కానీ ప్రజల నుంచి కానీ ఎటువంటి వ్యతిరేకత వస్తుంది అనేది గమనించుకొని విద్యావేత్త అయిన ఆయన కూడా ఒక ఆలోచన చేసుకొని ప్రస్తుతం ఏమైతే ఎట్లుంటే ఏముంటుంది, ఒక ఎమ్మెల్యేకి ఎంతైతే ఏం చేయగలుగుతాడనే ఉద్దేశంలో ప్రతి ఎమ్మెల్యేకి ఇరవై ఐదు కోట్ల చొప్పున నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలకు మొత్తం కలిపితే మూడు వేల కోట్ల బడ్జెట్ అవుతుంది. ప్రస్తుతము మూడు లక్షల బడ్జెట్ మూడు లక్షల కోట్ల బడ్జెట్ దాటిన మన తెలంగాణలో మూడు వేల కోట్ల బడ్జెట్ ఇవ్వడం పెద్ద విషయం అయితే కాదు. ఆయన అడిగింది చాలా చిన్న బడ్జెట్. అసలు ఆ చిన్న బడ్జెట్లోనే ఇరవై ఐదు కోట్లు పెట్టి వాళ్ళు ప్రతి సంవత్సరం ఎంతో డెవలప్మెంట్ చేసి ప్రతి ప్రజలకు మొత్తం తృప్తిపరిచేంత పనులు చేయగలుగుతా అనే ఉద్దేశంతో ఆయన మంచి పాయింట్ రేజ్ చేసిండు. ఆయన ఈ ఆలోచన రావడం మేము పేపర్లలో చూసి ఆయన ఆలోచనకు మేము హ్యాట్సాప్ చెప్పినాం. ఎందుకంటే మేము కూడా సర్పంచ్ చేసినాం గ్రామాలల్లో. ఇంతకుముందు ప్రభుత్వాలల్లో మాకు బిల్లులు రాక ఇబ్బంది పడి పేరుకు ఆ ట్రెజరీలో పైసలు చూపెడుతుండ్రి, బిల్లులు రాకుండా మేము పనులు చేస్తుంటే చేయమంటుండ్రి. కొంతమంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అటువంటి సిచ్యువేషన్లో ఏదో మేము బయటపడ్డాం. మా సర్పంచ్లకే గతి వచ్చింది అనుకుంటే ఇప్పుడు ఎమ్మెల్యేలకు కూడా అదే గతి వచ్చిందని మాకు అనిపిస్తుంది. రాను రాని రాజకీయం ఎటుపోతుంది, వేల కోట్ల బడ్జెట్ ఎటుపోతుంది, ఎవరు తింటుండు, ఎవరి పాలవుతుంది, మాకు అసలు అర్థమైతలేదు. చూస్తే మూడు లక్షల కోట్ల బడ్జెట్, కానీ బడ్జెట్ ప్రవేశపెట్టి ఆమోదించే ఎమ్మెల్యేలు కూడా మా దగ్గర లేదు అన్నప్పుడు మేము ఏం చేయాలో దీనికి అర్థమైతలేదు. ఈ ఎక్కడ పోతుంది ప్రపంచం అనేది ఒక్కోసారి అనిపిస్తుంది. మళ్ళీ చూస్తే వేల కోట్లు పెట్టి బడ్జెట్ పెట్టి అంత డెవలప్మెంట్ డెవలప్మెంట్. ఈ డెవలప్మెంట్ అంటే ఇట్లా కాదు, బడ్జెట్లో చూపించేది కాదు. గ్రామాలలో డెవలప్మెంట్ అయ్యి గ్రామాలు డెవలప్ అయినప్పుడే పల్లెలు డెవలప్ అవుతుంది, పట్టణాలు డెవలప్ అయినప్పుడే మన గ్రామ స్వరాజ్యం అనేది వస్తుంది. అప్పుడు డెవలప్మెంట్ కనిపిస్తుంది. ఏదో పేపర్లలో చూపెట్టి ఇదంతా చేస్తుంటే కాదు అది. యెన్నం శ్రీనివాసరెడ్డి గారు రేజ్ చేసిన పాయింట్ మాత్రం వందకు వెయ్యి శాతం కరెక్ట్. ఈ యొక్క పేపర్లలో చదివి ఆయన ఏదో అసంతృప్తితోటి గవర్నమెంట్ మీద చెప్తున్నారు అని అనుకుంటారు, కానీ ఆయనకు అసంతృప్తి లేదు, గవర్నమెంట్లో ఉన్నాయని అట్లా చెయ్యడు. కానీ ప్రతి ఎమ్మెల్యేకి కొద్దిగా మంచిగా ఉంటుంది, ఇటువంటి చేస్తుంటే ఫ్రీడమ్ ఉంటుంది, తను ఎలక్ట్ అయిన దానికి న్యాయమన్నా చేయగలుగుతాడనే ఉద్దేశంతో ఆయన అన్నాడు. దీనికి ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టి స్వాగతిస్తారు. వాస్తవానికి అయితే ప్రతిపక్షాలు స్వాగతిస్తున్నాయి, విపక్షాలైనా స్వపక్షాలైనా అందరు స్వాగతిస్తారు. మామూలు ఊర్లలో కార్యకర్తలు కూడా దీన్ని యాక్సెప్ట్ చేస్తారు. అందుకే మా మా తరపున మా సర్పంచుల అనుభవాలను చూసుకొని కూడా ఆయన చేసిన పాయింట్ చాలా మంచిది. ప్రతి ఒక్కరికి సర్పంచుల కింద ఫండు, ఎమ్మెల్యేల కింద ఫండు, ఈ రకంగా ప్రజాప్రతినిధులకు ఇచ్చుకుంటూ పోతే వాళ్ళు డెవలప్మెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎవడో ఏదో చేసిండు అని చెప్పి వాళ్ళకు అన్యాయం చేసిండు, లంచగొండిలాగా చేస్తారు తింటారు అని చెప్పి కాదు. ఎక్కువ శాతం దీని మీద మంచిగా ఒక ఏమంటారు, ఈ ఫండ్స్ ఇచ్చిన తర్వాత దాని మీద ఆడిటర్ కానీ అటువంటి వెరిఫికేషన్ చేసే దాన్ని మంచిగా ఇస్తుంటే దేనికి ఏమైనా మంచిగా ఉంటుంది. ఈయన చేసిన పాయింట్ చాలా మంచిదని మేము అనుకుంటూ ఈ ఈ ప్రభుత్వము ఈయన దారిన మంచిగా ఈ బడ్జెట్ కేటాయించి అందరికీ మంచిగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
డిమాండ్ అయితే మంచిది. ఎవరైనా ప్రజాప్రతినిధిగా గెలిచినాక వర్క్ చేయాలనే ఆలోచన ఉంటుంది. ఎన్నికలు కూడా హామీలు ఇచ్చింటాము. ఇప్పుడు గ్రామాల్లో కూడా ఎలక్షన్ లేవు, రెండు రెండు సంవత్సరాలు అయిపోతుంది. డెవలప్మెంట్ చేయాలనే ఆలోచన కంపల్సరీ అవసరం. ఇప్పుడు ఎలక్షన్ లేనందున సెంట్రల్ గవర్నమెంట్ నిధులు రావు, స్టేట్ గవర్నమెంట్ నిధులు రావు. ఇలా డెవలప్మెంట్ ఎట్లకెళ్ళి అవుతుంది? ఎక్కడ ఇక్కడ వాళ్ళకు సిబ్బంది కూడా శాలరీ సరిగ్గా వస్తలేవు, వాళ్ళు కూడా మా దగ్గర చెప్తుంటారు. ఇప్పుడు సీసీ రోడ్లు కానీ, కొన్ని సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కొన్ని కమ్యూనిటీ హాళ్ళు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అవి డెవలప్మెంట్ చేయాలి. నిధులు లేని ఎట్లకెళ్ళి చేస్తాం మేము? ఇప్పుడు ఎమ్మెల్యే సాబ్ ఎలక్షన్ అయిపోయింది, ఎమ్మెల్యే సాబ్ గెలిపించినాము, ఏమైనా ఎమ్మెల్యే సాబ్ కొనుక్కోవాలి. ఆయన లోకల్ ఉంటే గ్రామ పంచాయతీలకు నిధులు వస్తాయి, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు వస్తాయి. ఈ ఈ పనులన్నీ అవుతుంటాయి. కొన్ని ఫిఫ్టీ పర్సెంట్ అయినా పనులు అవుతుంటాయి. ఎలక్షన్ లేదు కాబట్టి పనులు కావు ఉన్న విషయం అది. ఇప్పుడు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఏంటంటే చదువుకున్నారు కాబట్టి నిధులు ఉంటేనే పని చేయాలి. పని చేసి ఆయన మనం వర్క్ చేసిన తర్వాత ప్రారంభోత్సవానికి వచ్చేటాయన ఆయన అన్ని రకాలుగా మనసు లేదు. మనం ఏదో మంది మార్బలం ఆర్భాటం చేసే మనిషి వ్యక్తి కాదు. ఇంతకుముందు వాళ్ళు శిలాఫలకం పెట్టి ఆయన కూడా పనులు కాకుండా ఉండేది, ఆర్భాటంగా చేసేది. ఆ రకమైన మనిషి కాదు ఈయన. చదువుకున్న వ్యక్తి, కొద్ది ఏ చేసినా ఒక పద్ధతిగా ఉండాలి, సిస్టమేటిక్గా ఉండాలని ఆలోచన చేసే వ్యక్తి. ఇది ఆయన వ్యక్తిగతమైన విషయం కాదు, ఇది డెవలప్మెంట్ విషయంలో ఆలోచన చేస్తున్నాడు. ఈ మామూలు ఒక ఎమ్మెల్యే అడిగినంటే అందరి గురించి, ఆయన వ్యక్తిగతమైన విషయం కాదు, ఇది డెవలప్మెంట్ విషయంలో అన్ని అందరి ఎమ్మెల్యేలకు వర్తిస్తుంది ఇది అని. ఇది పార్టీకి సంబంధించిన విషయం కాదు, సొంత పార్టీ అయినా కూడా అందరికీ పార్టీలకు అతీతంగా ఇది ఆయన డిమాండ్ చేయడం జరిగింది. రాజకీయ పక్షాన కానీ ఈ పార్టీ పరంగా లేకుండా సామాజిక పరంగా అందరికీ న్యాయం జరగాలనే ఆలోచన ఆయన చేస్తున్నారు. మా భార్య రేవతమ్మ హన్వాడ సర్పంచ్, నేను వార్డు నెంబర్ హన్వాడ.
మల్లపురం వెంకటయ్య, తాజా మాజీ సర్పంచ్, గుండెల గ్రామము, హన్వాడ మండలము, మహబూబ్నగర్ జిల్లా. మా సర్పంచ్ పదవి అయిపోయి రెండు సంవత్సరాలు గడుస్తుంది కాబట్టి మేము గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము ఆల్రెడీ పనిచేసినాం కాబట్టి మా గ్రామ పంచాయతీకి మేము ఆల్రెడీ నిధులు ఖర్చు పెట్టినాము. అవి ఇప్పటి వరకు సుమారు ఎనిమిది లక్షల రూపాయలు ఇప్పటికే రావాలి. రెండు నెలల నుంచి మేము బయట నుంచి పెట్టుబడులు పెట్టినాము, అవి ఇంతవరకు రాలేదు. తర్వాత ఎంబడే ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినాయి. ఎమ్మెల్యే ఎలక్షన్ల ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వము ఖరారైంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము మా నియోజకవర్గ గౌరవ శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరినాము. సరే, ఎందుకంటే సార్ దగ్గర విద్యావేత్త, సార్కు నాలెడ్జ్ ఉంది కాబట్టి, సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఆయన హయాంలో మా నియోజకవర్గము అభివృద్ధి చెందుతుందని మేము భావించి పార్టీలో పోయినాము. ఆ సార్ ఆధ్వర్యంలో మేము పార్టీలో చేరినాం కాబట్టి ఆనాటి నుండి ఇప్పటి వరకు కూడా సార్ దగ్గర పోయి మేము పదిసార్లు మేము పనులు కూడా అడిగినాము. అడిగితే కూడా సార్ ఇట్లా మా గతంలో మా పని చేసినాము, మా పైసలు మాకు రాలేదు ఇంతవరకు అంటే ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే ఇప్పటికే కొంచెం మేము ప్రభుత్వం ఏర్పడి కొన్ని రోజులు అయింది కాబట్టి ఇంకా మేము కొంచెం అటు ఇటు మరి సమకూర్చుకోలేదు. దాన్ని బట్టి వస్తాయి వస్తాయి వస్తాయని చెప్తున్నాడు. కాబట్టి మొన్న రీసెంట్గా ఇక్కడనే భారీ వర్షాలు పడి కత్వ కూడా తెగిపోయింది. మొన్న పోయి అడిగినాం సార్ని, సార్ ఇట్లా కత్వ తెగిపోయింది, దానికి కొంచెం నిధులు మంజూరు చేయాలి అంటే సరే చేస్తాము, ప్రభుత్వంకి వెళ్ళి పైసలు మంజూరు చేసుకుని వస్తాము చేస్తాం అంటున్నాడు. కానీ సార్ దగ్గరనే పైసలు లేవు, సార్ దగ్గర పైసలు లేవు కాబట్టి నిధులు లేవు కాబట్టి సార్ ఉంటే కూడా ఇమీడియట్లీ అప్పుడే రెండు లక్షలు నాలుగు లక్షలు ఐదు లక్షలు మంజూరు చేస్తుండే. ఇమీడియట్లీ ఎస్టిమేషన్ వేయించి అమౌంట్ మంజూరు చేస్తే మేము ఇక్కడ ఎవరో కాంట్రాక్ట్కో లేకుంటే ఏదో టెండర్ వేసి పనులు చేపడుతుంది. కాబట్టి ఎటు లేక ఇటు మమ్మల్ని కార్యకర్తల్ని ధిక్కరించలేక ప్రభుత్వాన్ని కోరుదామన్నా కూడా అక్కడ ప్రభుత్వం పైసలు లేవు. కాబట్టి సారు అటు ఇటు కాకుండా మధ్యలోనే నలిగిపోతున్నాడు. కాబట్టి ఆయన నిధుల ద్వారా ఏ ఏ పని చేద్దామంటే ఆయనకే నిధులు లేవు. నిధులు రావాలంటే ఏం చేయాలి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేటాయించాలి, మన ఎనుముల రేవంత్ రెడ్డి సార్ గారు. కాబట్టి అక్కడ పోయి అడుగుదామన్నా అక్కడ కూడా అమౌంట్ లేవు. ఏం చేయాలి అని సార్ సతమతం అవుతున్నాడు. కాబట్టి కొంచెము మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కొంచెం శ్రద్ధ ఉంచి సారు పట్ల ఏకాగ్రత ఆలోచన చేసి సారు పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా, లేకుంటే ప్రజల కొరకు మాట్లాడుతున్నా, లేకుంటే నియోజకవర్గ అభివృద్ధి కొరకు మాట్లాడుతున్నా, లేకుంటే మన రాష్ట్ర సంక్షేమం గురించి మాట్లాడుతున్నా, మన కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి మంచి పేరు రావాలని ఆలోచిస్తున్నాడు. ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అడిగేది వాస్తవమా అవాస్తవమా అని కూడా ఈ మీడియా ద్వారా సార్ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్నారు. సార్ పైన కొంతమంది కొన్ని విమర్శలు కావచ్చు, కానీ అట్లేం లేదు, స్వపక్షం విపక్షం అనేది ఏం లేదు. సారు ఎంతసేపు ఉన్నా ప్రభుత్వానికి పేరు రావాలి, మన ఉన్న ముఖ్యమంత్రి గారికి పేరు రావాలి. నేను నన్ను నన్ను ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ప్రజలకు కూడా మేలు చేస్తే నాకు కూడా పేరు రావాలని సార్ ఆలోచిస్తున్నారు. కాబట్టి విపక్షం స్వపక్షం అని ఏం లేదు, ప్రభుత్వ పరంగానే సార్ ఆలోచిస్తున్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారి దగ్గర నిధులు లేకపోతే స్వపక్షం విపక్షం ఏముందండి? కాదు కాదు, నిధులు ఉంటే ప్రజలకు మేలు చేయడానికే. ఎందుకంటే గతంలో చూసింది కాబట్టి అటు కాకుండా అప్పుడు పట్టణాలు అభివృద్ధి చెందినాయి, ఇప్పుడు పల్లెలు అభివృద్ధి చెందాలంటే నిధులు కావాలి. నిధులు కావాలంటే మౌలిక సదుపాయాలు పల్లెల్లో అభివృద్ధి చెందితేనే రేపు నాకు పేరు వస్తుంది, నాకు పైన ఉన్న నా ముఖ్యమంత్రి గారికి పేరు వస్తుందని సారీ సార్ ఆలోచన, అంతే తప్ప కానీ వేరే ఉద్దేశం అయితే ఏం లేదు.
అది గ్రామం మున్ముక్షము. మా యొక్క పేరు మా భార్య సర్పంచ్, మేము వారి భర్త రాములు. గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ మొత్తంలో ఒక ఎమ్మెల్యేకి గాను ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ కేటాయించమని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ లాగా ముందుకు ముందే పోయి శిలపలక పెట్టి అడావుడి చేసి వెళ్ళిపోయే వ్యక్తి కాదు మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న గారు. అదేవిధంగా మొత్తం పని చేసిన తర్వాతనే ప్రారంభోత్సవానికి పోవాలి అనేది ఆయన ఒక కాన్స్టేపు. ఆ ఆ కాన్స్టేపు కూడా మా జనాలలోనికి మేము ప్రతి ఒక సర్పంచ్గా మేము ఎవరం పోయి అడిగినా అన్న ఒక శిలపలక పెట్టాలంటే శిలపలక పెట్టడం కాదు, పని కంప్లీట్ అయిన తర్వాతనే నేను వచ్చి అక్కడ ప్రారంభోత్సవం చేస్తా. కాబట్టి నేను వస్తే మీరేదో మీరు కాకుండా మన జనాలు కూడా మమ్మల్ని ఏదో ఒకటి ప్రశ్నిస్తారు. కాబట్టి మన వద్ద నిధులు లేవు, మీరు అడవుడి చేయకండి, అన్ని పనులు కంప్లీట్ చేసినాక నేను వస్తా. వచ్చి మీ విలేజ్లో ఏం కావాలో అది నా నాకు పనస వస్తే మాకు మాకు పనస వస్తే ఆ పనస ద్వారా మన అభివృద్ధి అంతా జరుగుతుంది. కాబట్టి నేను ముందుకు ముందే అడవుడు చేసి అక్కడ శిలపలకలు వాతి నా పేరు పెట్టుకోవడానికి నాకు మనసు ఒప్పదు. నేను పని చేస్తేనే కానీ నాకు మనసు ఒప్పుతుందా. కాబట్టి అదేవిధంగా అందరికీ మీకు నేను ఎందుకంటే ఏ పెళ్ళికి కానీ ఏ కార్యానికి కానీ మన ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలకు కానీ ముందుకొచ్చి చెప్పడానికి కూడా నాకు ఎందుకంటే బాధాకరంగా ఉంది. మనం గెలిచినాము, పల్లెల్లో పోతే ఏది అభివృద్ధి చేయాలంటే మనసొప్పడం లేదు. నేను ముందు ముందే పోయి అక్కడ శిలపలక పెట్టి ఆ పేరు కొరకు పెట్టి నేను వెనక జరిగే వ్యక్తిని గాను అందరిలా కాదు, మనకు నా దగ్గర సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఆ సబ్జెక్ట్ పరంగా నేను కంపల్సరీ కొట్లాడి మనకు నిధులు తెచ్చుకొని మన మన గ్రామాలకు మన కాన్స్టిట్యూన్సీ మొత్తం కూడా అభివృద్ధి చేస్తా. కాబట్టి నేను అట్లా అడవుడిగా రాను అని ప్రతి సర్పంచ్ కానీ కార్యకర్త కానీ పెద్ద చిన్న ఎవరు అయినా అదే సమాధానం చెప్తున్నాడు. కాబట్టి ఈ యొక్క ప్రశ్నకు జవాబు ఇచ్చి మన ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకా అభివృద్ధి చేయాలంటే కంపల్సరీ ఆయన కోరిన నిధులు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
నా పేరు యాదయ్య, హన్వాడ మండల్, బేపూర్ గ్రామం. మేము మాజీ సర్పంచ్. ఇప్పుడు ఉన్న ప్రభుత్వము పథకాలు బాగానే ఉన్నాయి కానీ డెవలప్మెంట్ అనేది ఎమ్మెల్యేకు నిధులు లేక నిలిచిపోతుంది. ఇప్పుడున్న మా ఎమ్మెల్యే గారు, మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు ఏ ఊరికి పోయినా ఎవరో ఒకరు కార్యకర్తలు, అన్నా మాకు ఇది లేదు అది లేదు, పని చేయాలంటే నాతోనే నిధులు కావాలి బాబు, నేను ఆల్రెడీ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా, నియోజకవర్గానికి ఇరవై ఐదు కోట్లు ఇస్తే మన నియోజకవర్గం గ్రామాలు కానీ అన్నీ డెవలప్ అవుతాయని కోరుతున్నా. అదే అడుగుతున్నాడు, చెప్తున్నాడు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే కోరేది ఏంటంటే ప్రతి నియోజకవర్గానికి ఇరవై ఐదు కోట్ల చొప్పున ఇస్తే ప్రతి గ్రామం అనేది డెవలప్ అవుతుంది. ఇప్పుడు చూడండి, రెండు సంవత్సరాలు అవుతుంది, వీధి లైట్లు లేక ఎంత విచ్చలే ఇట్లా ఉన్నాయి గ్రామాలంటే పిచ్చి పిచ్చిగా అయిపోయినాయి. ఒక పాములు తెలుస్తలేదు, ఇబ్బందిలో ఉన్నాము. రెండు సంవత్సరాలు అయింది. సర్పంచులు ఎలక్షన్లు పెట్టింటే సర్పంచులన్నా ఏమన్నా అప్పో సప్పో తెచ్చన్నా గ్రామాన్ని డెవలప్ చేస్తుండ్రి. అది ఎలక్షన్ కాకపాయే ఏం కాకపాయే. ఇప్పుడు ప్రభుత్వం మనది ఉంది కాబట్టి ప్రతి నియోజకవర్గానికి ఇరవై ఐదు కోట్లు కేటాయిస్తే గ్రామాల అభివృద్ధి గల్లీ నుంచి ఢిల్లీ దాకా అనుకోండి. ఇక మహబూబ్ నగర్ ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాసరెడ్డి కోరుకునేది ఒకటే, గ్రామాల అభివృద్ధి చెందితేనే దేశం అనేది అభివృద్ధి చెందుతుంది, స్వరాజ్యంగా మారుతుంది. కాబట్టి ముఖ్యమంత్రిగా మేము ఒకటే కోరుతున్నాం, మన ఎమ్మెల్యే గారు అడిగినట్లు ఇరవై ఐదు కోట్లు మంజూరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.